ఓం నమస్తే అందరికీ. పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో యాభై తొమ్మిదవ సహస్ర గాయత్రి విశ్వశాంతి మహాయాగము ఇరవై మూడవ రోజు ఉదయకాలం ప్రారంభం. పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో ఈ గాయత్రి మహా మంత్రం యొక్క శక్తి అజరామరము. కాబట్టి ఏ విధంగా అందరూ స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఉపాసిస్తూ ఉండాలి, ఆ విధంగా జీవిస్తూ ఉండాలి. దానితో మొట్టమొదటగా మానసిక శారీరక ఆత్మిక ఆరోగ్యం లభిస్తుంది. రెండవది అష్టైశ్వర్య సిద్ధి, రెండవది సుఖము, సంతోషము, ఆనందము. కాబట్టి అటువంటి క్రియను మనం అందరం కూడా ఆ గాయత్రి మంత్రముతో ఆవుతులు వేస్తూ మరి ఆ గాయత్రి మంత్ర ఉచ్చారణతో పారాయణము, అగ్నిహోత్రంలో ఆవుతులు ప్రయత్నం చేద్దాం పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహా.
ఇదం సవిత్రే ఇదం న మమ. అందరు చెప్పండి, ఒక్కొక్కరు చెప్పండి, ఒకరి తర్వాత ఒకరు చెప్పండి.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహ.
ఇదం సవిత్రే ఇదం న మమ.
ఓం భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహ.
ఇదం సవిత్రే ఇదం న మమ.
తర్వాత వాళ్ళు.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహ.
సవిత్రే ఇదం న మమ.
ఇదం సవిత్రే ఇదం న మమ.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహ.
ఇదం సవిత్రే ఇదం న మమ.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహ.
ఇదం సవిత్రే ఇదం నమః.
ఓం
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహ.
ఇదం సవిత్రే ఇదం నమః.
ఓం ఓం భూర్భువస్సః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహ.
ఇదం సవిత్రే ఇదం నమః.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహ.
ఇదం సవిత్రే ఇదం నమః.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహ.
ఇదం సవిత్రే ఇదం న మమ.
ఓం
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహ.